హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మీకు చూపిస్తాను మెంతికూర పప్పు ఎలా చేయాలో మీకు కూడా చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? దానికి కావాల్సింది ఏమేమి కావాలో ఇప్పుడు చూపిస్తాను. ఓకేనా? ఫస్ట్ మెంతాకు మెంతికూర పప్పు రెడీ చేద్దామా? ఒక గ్లాసు కందిపప్పు, అంటే మనకు ఎంత సరిపోయే ఉంటే అంత బ్యాళ్ళు వేసుకోవాలా. ఓకేనా ఫ్రెండ్స్? కంది బ్యాళ్ళు మనం కడుక్కొని యూజ్ చేయాలా. తర్వాత మనకు సరిపోయినటువంటి ఉల్లిపాయలు, అలాగే ఆరు ఏడు పచ్చిమిర్చి, ఇంకా టమాటో, ఇంకా ఇది చింతపండు, ఇంకా కొంచెం ఉప్పు, ఇది పసుపు. ఇవన్నీ వేసాక మనకు ఇప్పుడు మెంతాకు వేసుకోవాలా. ఇప్పుడు సరిపోయినవి వాటర్ పోసుకోవాలా. ఓకేనా ఫ్రెండ్స్? పెట్టి ఇండక్షన్ మీద పెడుతున్నా. నేను ఇండక్షన్ యూజ్ చేస్తున్నాను, మీరు ఏది యూజ్ చేసినా ఒకటే. ఇప్పుడు మనము పప్పు గుత్తితో ఎనుపుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? అయితే పప్పు రెడీ అయింది. ఇప్పుడు తాలింపు ఎలా వేసుకోవాలో మీకు చూపిస్తా. ఓకేనా? తాలింపులోకి ఎల్లిపాయలు, ఉల్లిపాయలు, ఎండుమిర్చి, జీలకర్ర ఆవాలు అండ్ హింగువ. హింగువ వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే ఈ మెంతాకు కూర తింటే మీకు షుగర్స్ కానీ ఏదైనా వెయిట్ లాస్ కావాలనుకుంటే మెంతాకు, మెంతులు చాలా ఉపయోగపడతాయి. ఓకేనా ఫ్రెండ్స్? కంపల్సరీగా ట్రై చేయండి. ఓకేనా? ఇప్పుడు మనము ఇప్పుడు తాలింపు వేద్దాం. ఓకేనా? మనం ఇండక్షన్ ఆన్ చేస్తాం. ఫస్ట్గా జీలకర్ర ఆవాలు, చూసారు ఫ్రెండ్స్? ఇప్పుడు కొంచెం దొర దొరగా ఇప్పుడు మనం ఎండుమిర్చి వేసుకుందాం. మంటను వేసుకుందాం. ఇంగువ మంచి టేస్ట్ వస్తుంది.
మీకు మీకు డౌట్ రావచ్చు, ఏందబ్బా కరివేపాకు వేయలేదని. ఇక్కడ కరివేపాకు చిక్కదు మీకు. చూడండి, కరివేపాకు కష్టాలతో మీకు పెట్టాను. ఆ తెచ్చిన కరివేపాకు కూడా అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు వేద్దాం. రెడీ అయింది. చూడండి, మెంతికూర పప్పు రెడీ అయింది. ఇది వెయిట్ లాస్కు చాలా ఉపయోగపడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, మెంతికూర పప్పు హెల్దీ ఫుడ్. మెంతులు, మెంతుకు మెంతాకులు ఇది హెల్తీ. ఇప్పుడు దీంట్లో మనము నోరూరించి నెయ్యి వేసుకుందాం. మనము చూసారా? ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాము మన. సూపర్ నెయ్యి టేస్ట్, మెంతులు సూపర్. నాకైతే సూపర్ ఉంది ఫ్రెండ్స్. మీకు ఎలా వస్తుందో చూ కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు కొంచెం సపోర్ట్ కంపల్సరీగా చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Super super.